ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి గాంధీగంజ్లో అక్కడ ఉన్నటువంటి గణేష్ మండలి, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి భైంసా వారి ఆధ్వర్యంలో సామూహిక హనుమాన్ చాలీసా పఠనం, అదేవిధంగా సామూహిక నృత్య ప్రదర్శనను అక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ పాఠశాలలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా హిందువులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గణేష్ మండలి నాయకులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, చిన్నారులు ఎంతో ముచ్చటగా, అదేవిధంగా ఎంతో ఆనందంగా, ఉల్లాసంగా, కనువిప్పుగా ఇక్కడ ఈ కళా పోటీలను, డ్యాన్స్ పోటీలను, ఈ నృత్య పోటీలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ పాఠశాల, అదేవిధంగా వివిధ పాఠశాలలు, శిశు మందిర్ పాఠశాలలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు గణనాయకుని ఈ గెటప్లో, అదేవిధంగా అక్కడ డమరుకుల మధ్య వినాయకుడిని కూర్చోబెట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా మన టిఆర్ఎస్ విలాస్ గాదేవార్ గారు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పెండెపు కాశీనాథ్ గారు, తాలోడు శ్రీనివాస్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ దాదాపు ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద ఎత్తున మన హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమానికి హాజరై అక్కడ ఈ సామూహిక నృత్య ప్రదర్శనను తిలకించడం జరిగింది. అంతేకాకుండా వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి అక్కడ విద్యార్థిని విద్యార్థులు ఏక కంఠంతో అక్కడ ఈ హనుమాన్ చాలీసా పఠనం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి కళా నైపుణ్యాలు, అదేవిధంగా హిందూ సాంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరు చాటి చెప్పుతూ అక్కడ హిందూ సాంప్రదాయపరమైనటువంటి పాటలు, నృత్యాలను ప్రదర్శిస్తూ హిందువులందరూ ఏకమై, అదేవిధంగా ఈ ముధోల్ నియోజకవర్గమే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ తమ యొక్క పండగలను గొప్పగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో, అంతేకాకుండా ప్రతి ఒక్కరు ఒకే తాటిపై, ఒకే స్టేజ్పై వచ్చి కలిసిమెలిసి ఉండాలన్న ఉద్దేశంతో హిందూ ఉత్సవ సమితి భైంసా వారు ఈ కళా పోటీలను, అక్కడ ఈ సామూహిక హనుమాన్ చాలీసా పఠనాన్ని ఇక్కడ వినిపించడం జరిగింది. అంతేకాకుండా గత వారం రోజుల నుంచి ప్రతి గణేష్ దగ్గర సాయంత్రం 6 గంటలకు ఒకేసారి హనుమాన్ చాలీసా పఠనం వినిపించే విధంగా వాళ్ళు కృషి కూడా చేయడం జరిగింది. ఇక్కడ మన సాంస్కృతిక సాంప్రదాయాల ప్రకారంగా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు ఆ గణనాథుడు, అదేవిధంగా దేవుళ్ళ పాటలపైన ఇక్కడ నృత్యం చేస్తూ అందరికీ ఆకట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క వేషధారణ అక్కడ మన సంస్కృతి సాంప్రదాయాలు, పల్లెటూర్ల యొక్క సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళు వేషధారణ వేసుకుని రావడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి పాఠశాల ఉపాధ్యాయులకు నారాయణరావు పటేల్ గారు, ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రముఖుల చేత ఈ ప్రైజ్ను, అదేవిధంగా అక్కడ ఈ జ్ఞాపికను, సర్టిఫికేట్లను అక్కడ అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే హిందూ ఉత్సవ సమితితో పాటు హిందూ వాహిని కార్యకర్తలు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది.
जय बोलो गणेश महाराज के।
గణేష్ నవరాత్రుల సందర్భంగా మహిషా నగరంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మార్కెట్ గణేష్ మండలి ప్రోత్సాహంతో ఈరోజు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు గాంధీగంజ్ మార్కెట్ యార్డులో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన స్కూల్ యాజమాన్యానికి మరియు విద్యార్థులకు మరియు వాళ్ళకు నేర్పించిన ఆచార్యులకు, టీచర్లందరికీ మా యొక్క హిందూ ఉత్సవ తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు అతిథులందరికీ మా యొక్క హిందూ ఉత్సవ తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్టి కార్యక్రమము ఈరోజు విజయవంతం కావడం అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే ఈరోజు మన నిర్మల్ జిల్లాలోనే ఒక్క 1008 మంది విద్యార్థులతో హనుమాన్ చాలీసా, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం చేయడం అంటే ఇది ఒక ఘనమైన చరిత్ర అని కూడా మేము చెప్పుకోవాల్సి వస్తున్నది. అంటే ఇప్పటి వరకు మన జిల్లాలో ఎక్కడ కూడా జరిగినట్టు అన్నట్టు కానీ ఎక్కడ కూడా వార్త మేము వినిపించలేదు. అందుకొరకు మా మహిషా నగరంలో ఈరోజు మా మహిషా హిందూ ఉత్సవ సమితి మరియు మార్కెట్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు మరియు మార్కెట్ కమిటీ ఈ యొక్క స్థలం ఇచ్చినందుకు మార్కెట్ కమిటీ వారికి, మా యొక్క మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులందరికీ కూడా మా యొక్క హిందూ ఉత్సవ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.